హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన మంచి రెసిపీతో వచ్చానమాట. ఏంటంటే ఇది అల్లం పచ్చడి అనమాట. అబ్బా అసలు ఎందుకంటే అసలు ఇది ఎలా ఉందంటే అమృతం లాగా ఉందన్నమాట. మీరు తప్పకుండా అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. చూసారు కదా ఎంత అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి ఈ కమ్మ కమ్మనైన అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి క్లియర్గా చేసుకుందాము. మన ఈ అల్లం పచ్చడికి అయితే మనం అల్లాన్ని అయితే శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. బెల్లం కూడా సన్నగా తరిగాను. అలాగే చింతపండు కూడా ఏం పీసులు లేకుండా చక్కగా నీట్గా తీసి పెట్టేశాను అనమాట. ఈ ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్తో నేను కొలత తీసుకున్నాను. ఈ బౌల్ నిండా బెల్లం తురుము, అలాగే చింతపండు కూడా బౌల్ నిండానే, అలాగే ఈ అల్లం కూడా బౌల్ నిండా తీసుకున్నాను అనమాట. కొంచెం ఇవి మనం కడుగుతాం కాబట్టి నీళ్ళల్లో కొంచెం డ్రై అవ్వాలి. స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టేసుకున్నాను. అలాగే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో చింతపండుని ఇందులో వేసేసుకొని, అలాగే కొంచెం నీళ్ళు కూడా ఇందులో పోసుకోవాలి. నీళ్ళు మనకి సరిపడా అన్నమాట. మనకి ఈ టమో ఈ చింతపండు అంతా చక్కగా గుజ్జైపోవాలి. మనం ఏదైతే బౌల్ తీసుకున్నామో, మనం కొలతలకి బౌల్ తీసుకున్నాం కదా, ఆ బౌల్తో ఒకటిన్నర బౌలు నీళ్లు పోసేసుకొని చక్కగా ఉడకబెట్టేసుకోవాలి దీన్ని. చింతపండు చూడండి బాగా గుజ్జు అయ్యేలా చేసుకోవాలి. ఈ నీళ్ళు అనేది లేకుండా బాగా గుజ్జు అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలాంటి పీసులు ఏమన్నా ఉంటే పైకి వస్తే ఇవి కూడా తీసేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ వేసాక ఇది వేరుశనగ నూనె వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా బాగా గుజ్జు అయిపోయింది అనమాట. కొంచెం ఆయిల్ కూడా వేసేసి కొంచెం ఫ్రై లాగా చేసేసాము. బాగా గుజ్జు అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేస్తే చల్లారుతుంది. మనకి ఆ చింతపండు గుజ్జు చల్లారేలోపు స్టవ్ మీద అయితే ఇంకో బౌల్ పెట్టేసుకొని ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర. ఇది కొంచెం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి.
ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే చిటపటలాడి దోరగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇవి వేరే ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టేసుకుందాము. అదే బౌల్లోకి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని మనం రెడీ చేసుకున్న అల్లం ముక్కల్ని దోరగా ఫ్రై చేసేసుకుందాము. ఈ అల్లం ముక్కల్ని అయితే ఇలా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అల్లం ముక్కలు ఇంక ఫ్రై ఫ్రై అయిపోయాయి అన్నమాట. తీసి వేరే బౌల్లో తీసి పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ ఆఫ్ చేయకుండానే మనం అదే బౌల్లోకి ఇంకొంచెం ఆయిల్ తీసుకొని సిమ్లో పెట్టుకుందాము. తాలింపు వేసేసుకుందాం. కొంచెం ఆవాలు, మెంతులు అన్నమాట. అలాగే పచ్చెనపప్పు కొంచెం, కొంచెం వచ్చి మినప్పప్పు. మాడిపోకుండా ఈ తాలింపు అనేది పెట్టి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి తాలింపు అయితే చక్కగా మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం ఏదైతే దా ఇవి రెడీ చేసుకున్నామో మెంతులు, ఆవాలు, జీలకర్ర మిక్సీ పట్టేసుకుందాము. అలాగే సరిపడా కల్లుప్పు కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం ఉప్పు, జీలకర్ర, మెంతిపిండి చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకొని మనం బెల్లము, అది చింతపండు, అల్లం మొత్తం ఇలా చక్కగా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా ఇందులో వేసేసుకొని మనం అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకి పచ్చి వాసన అనేది ఏది రాదు. అలాగే కారం కూడా రుచికి సరిపడా కారం వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అదన్నమాట ఫైనల్ లుక్ అయితే. నిజంగా అండి మీకు అసలు నిల్వ కూడా చాలా రోజులు ఉంటుంది అనమాట. అసలు చూడండి అసలు ఎంత బాగుందని టేస్ట్ అయితే. అంతేనండి, ఇంక అసలు మాటలు లేవు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.